అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. గతంలో 1996లో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రైతు బజార్లు ఏర్పాటు చేసి రైతులకు ఆర్థిక భరోసా కల్పిస్తూ రైతులకి వినియోగదారులకు అనుసంధానంగా రైతు బజార్లను ఏర్పాటు చేసి రైతులకి ఒక ఆర్థిక భరోసాను కల్పించి వినియోగదారులకు కూడా తక్కువ రేట్లకే కూరగాయలు అందే విధంగా ఒక బృహత్తర కార్యక్రమాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా రైతు బజార్ల ద్వారా చేసినటువంటి గొప్ప పరిపాలనాధీశుడు నారా చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో సేంద్రియ వ్యవసాయం ఆవశ్యకత ఏంటి, సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల రైతు బజార్ల ఏర్పాటు అవసరం ఎంతవరకు ఉందనేది కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు దేశంలో పంజాబ్ రాష్ట్రంలో విపరీతంగా 12 బస్తాలు ఒక ఎకరాకి డిఏపి, యూరియా, పొటాష్ లాంటి సూక్ష్మ పోషకాలు వాడకం వల్ల భూమి కలుషితమైంది. అదేవిధంగా ఇంత మోతాదులో ఈ సూక్ష్మ పోషకాలు వాడకం వల్ల పురుగు మందులు, పురుగులు ఉత్పత్తి ఎక్కువగా అయింది. పురుగులు రావడం జరుగుతుంది. దానివల్ల విషపూరితమైన పురుగు మందులు వాడకం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఈరోజు పంజాబ్లో ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడని డాక్టర్లు చెప్పడం చాలా బాధాకరం. అదేవిధంగా అక్కడ తల్లిపాలు కూడా కలుషితం అయ్యాయి అని డాక్టర్లు చెప్పడం చాలా బాధ కలిగించే విషయం. ఇలాంటి పరిస్థితి నుంచి మన రాష్ట్రంలో కూడా చాలా మోతాదులో సూక్ష్మ పోషకాలు వాడడం, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ సూక్ష్మ పోషకాలు ఎక్కువగా వాడడం, రైతులకు పెద్దగా అవగాహన లేకపోవడం, ఉత్పత్తిని పెంచుకోవాలన్న ఆలోచనతోటే ఈ సూక్ష్మ పోషకాలు ఎక్కువగా వాడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు కొంతవరకు పచ్చిరొట్ట పైర్లు వేయడం, దాని వల్ల కొంత ఈ సూక్ష్మ పోషకాలు తగ్గించే అవకాశం ఉన్నా కూడా సూక్ష్మ పోషకాలు అనేది విపరీతంగా వాడుతున్నారు. దానివల్ల పురుగు ఉధృతి పెరిగి పురుగు మందుల వాడకం ఎక్కువైంది. ఎప్పుడైతే ఈ సంకర జాతి విత్తనాలు వాడకం పెరిగిందో ఉత్పత్తి అయితే పెరుగుతుంది, కానీ ఈ కెమికల్స్ వాడడం విపరీతంగా జరుగుతుంది. దానివల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఈ ఆరోగ్య సమస్యలన్నింటికి కూడా ఈరోజు మనం సంపాదించుకుంటున్నాం రైతులుగా, కానీ ప్రజలు ఆరోగ్యాలు అనారోగ్యం పాలయ్యి లక్షలు ఖర్చు పెట్టినటువంటి తగ్గినటువంటి ఆరోగ్య సమస్యలు ఈరోజు కొని తెచ్చుకుంటున్నాం. దానికి పరిష్కార మార్గమే సేంద్రియ వ్యవసాయం. ఈ సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు పెంచుకోవడానికి ప్రభుత్వం అనేక రకాలుగా సహాయం చేసే పరిస్థితులు ఉండాలి. అలాగే గో ఆధారిత వ్యవసాయం కానివ్వండి, అలాగే కొన్ని సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల రైతు బజార్లు ఏర్పాటు చేస్తే ఈ సేంద్రియ వ్యవసాయ రైతులు కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నారు సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు, వాళ్ళకి సపరేట్గా సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల రైతు బజార్లను ఏర్పాటు చేస్తే వాళ్ళు ఉత్పత్తి అనేది మంచి రేటుకి అమ్ముకోగలిగితే సేంద్రియ వ్యవసాయం పెరుగుతుంది. దానివల్ల ప్రజల ఆరోగ్యాలు బాగుపడతాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ సిబిఎన్ సార్ స్పందించి రైతు బజార్లు ఏర్పాటు చేసి వ్యవసాయ ఉత్పత్తుల్ని గిట్టుబాటు ధరలకి అమ్ముకునే విధంగా అవకాశం కల్పించాలని సవినయంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా పట్టణాల్లో, సిటీస్లో చాలా ఈరోజు భూ కబ్జాలు జరుగుతున్నాయి, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి. అలాంటి భూముల్ని ఈరోజు సేకరించి ఆ భూముల్ని గుర్తించి వాటిని సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల రైతు బజార్లుగా మారిస్తే ప్రభుత్వ భూముల్ని కాపాడుకునే పరిస్థితి కూడా ఉంటుంది. ప్రజా ఆరోగ్యం అనేది ఈరోజు చాలా ముఖ్యమైనది. వీటన్నిటికీ పరిష్కార మార్గం సేంద్రియ వ్యవసాయం ఉత్పత్తులు పెంచడమే. అదేవిధంగా గుళికలు వాడకం అనేది చాలా దారుణంగా ఉంది. ఫోరైట్ గుళికలు ఇవి కొన్ని రాష్ట్రాల్లో బ్యాన్ చేసి, కానీ మన రాష్ట్రంలో ఇప్పటికీ వాడుకలో ఉన్నాయి. అదేవిధంగా విషపూరితమైనటువంటి కొన్ని పురుగు మందులను బ్యాన్ చేసినప్పటికీ కూడా ఈ పురుగు మందుల అంగళ్ళలో వాటిని అమ్ముతున్నారు. అవి రైతులకు సరైన అవగాహన లేక వాడుతున్నారు.
ఎక్కువ విషపూరితమైనటువంటి పురుగు మందులు వాడకం వల్ల పంట ఉత్పత్తులు కలుషితమవుతున్నాయి. అదే దానివల్ల అనేక ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. అందువల్ల ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ పురుగు మందులు ఏ ఏ కంపెనీలు వాడుతున్నారు, బ్యాన్ చేసిన కంపెనీలు ఏమైనా వాడుతున్నారా, గుళికల్ని వాడకుండా నిషేధించి ఒక సబ్ కమిటీ వేసి అధికారులతోన, వ్యవసాయ అనుభవం ఉన్న రైతులతోన అనేది ప్రభుత్వం ఆలోచించి ఒక కమిటీని వేసి ఈ పురుగు మందుల నియంత్రణ కూడా చేయాలని సవినయంగా మనం చేసుకుంటున్నాను. సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల రైతు బజార్ని తప్పకుండా ఏర్పాటు చేసి ఒక సేంద్రియ వ్యవసాయాన్ని పెంచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతారని సవినయంగా మనం చేసుకుంటున్నాను. నమస్తే, జై హింద్.